వేల సంవత్సరాల క్రితం మన తాతలు తిన్న ఆహారమే ఈ రోజు ప్రపంచాన్ని ఏలుతున్న సూపర్ ఫుడ్ అని మీకు తెలుసా? ఇది కేవలం చలువ చేయడానికి మాత్రమే కాదు, మీ పేగుల ఆరోగ్యాన్ని, రోగనిరోధక శక్తిని, చివరకు మీ మానసిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరిచే అద్భుతమైన FermentedRice లేదా చద్దన్నం రహస్యం ఏంటో ఇవాళ తెలుసుకుందాం. చద్దన్నం ప్రయోజనాలలో మొదటిది శరీరానికి చల్లదనం. చద్దన్నం శరీరానికి అద్భుతమైన చల్లదనాన్ని ఇస్తుంది. వేసవిలో మన శరీరం వేడెక్కకుండా కాపాడుతుంది. అంతేకాకుండా ఇది మన శరీరంలోని వాత, పిత్త, కఫ దోషాలను సమతుల్యం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. నెక్స్ట్ వన్, పేగుల ఆరోగ్యం అండ్ అల్సర్ రిలీఫ్. చద్దన్నాన్ని రాత్రంతా నానబెట్టడం వల్ల ఇందులో ప్రోబయాటిక్స్ అనే మేలు చేసే బ్యాక్టీరియా పెరుగుతుంది. ఇది మన జీర్ణ వ్యవస్థకు ఒక అద్భుతమైన టానిక్. చద్దన్నం పెద్ద పేగును బలోపేతం చేస్తుంది. అంతేకాకుండా జీర్ణశక్తిని పెంచి అల్సర్లు మరియు ఇతర జీర్ణ సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. నెక్స్ట్ వన్, రోగనిరోధక శక్తి. ఆయుర్వేదం ప్రకారం మన రోగనిరోధక శక్తి పేగుల్లోనే మొదలవుతుంది. చద్దన్నం మన పేగుల మైక్రోఫ్లోరాను సమతుల్యం చేస్తుంది కాబట్టి మన రోగనిరోధక వ్యవస్థ అనేది బలంగా ఉంటుంది. దీని అర్థం చిన్న చిన్న జబ్బులు మన దరి చేరవన్నమాట. నెక్స్ట్ వన్, మానసిక ఆరోగ్యం మరియు ఒత్తిడి. మన పేగులకు మెదడుకు మధ్య సంబంధం ఉందని మీకు తెలుసా? దీన్ని గట్ బ్రెయిన్ యాక్సిస్ అంటారు. చద్దన్నంలోని ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ ఈ వ్యవస్థపై సానుకూల ప్రభావం చూపి ఆందోళన మరియు నిరాశ వంటి లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుంది. చూశారు కదా మన సాంప్రదాయ చద్దన్నంలో ఎన్ని ఆరోగ్య రహస్యాలు దాగున్నాయో. ఇకపై దీన్ని పాతకాలపు ఆహారం అని కాకుండా సూపర్ ఫుడ్ గా భావించండి. ఈ ఆరోగ్య చిట్కాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.